ఇద్దరు మనుష్యులు కలిసినంత తొందరగా ఇద్దరి మనుషులు కలవవు. తన మాటే నెగ్గాలని భర్త, నేను చెప్పిందే చెయ్యాలని భార్య అనుకుంటే ఆ ఇల్లు నరకమే. పెళ్ళైతేనే భర్త చెప్పినట్టు వినాలి, తను గీసిన గీత దాటకూడదు. ఏ రంగు చీర కావాలో, ఎలాంటి నగలు వేసుకోవాలో భర్త చెప్పినట్లే ఉండాలి. ఫోన్లో ఎవరితో మాట్లాడకూడదు. ఇంకో పక్క అత్త అది అలా చేసావు, ఇది అలా చేసావు అంటూ ఉంటుంది. ఇల్లు శుభ్రంగా పెట్టుకోవు, లేటుగా నిద్రలేస్తావు, నీ ఇంటి పనులు నీవు సక్రమంగా చేసుకోమని సొనుగుడు కొత్తగా కనిపిస్తుంది, వినిపిస్తుంది. అమ్మవారి ఇంట్లో సుఖంగా పెరిగి ఒక్క చీపురు పుల్ల కూడా అటు వేయకుండా పెళ్ళయ్యాక అత్తవారింటికి వస్తే అన్ని నిబంధనలు ఉంటాయి. ఇక్కడ తన పని కాక ఇంట్లో వారందరి పని తనే చేయాలి. లేచింది మొదలు ఇంటి పని తీరిక ఉండదు. రాత్రి భర్త వస్తే ఒంటి పని, క్షణం తీరిక లేని బ్రతుకులు. సముద్రానైనా ఈదగలమేమో కానీ సంసారాన్ని ఈదలేమని సామెత పాతదైనా కొత్తదే. రెండు పడవల ప్రయాణంలాగా ఓవైపు ఉద్యోగం, ఇంకోవైపు సంసారాన్ని చక్కదిద్దుకోవడం రెండూ ముఖ్యమైనవే ప్రతి స్త్రీకి. అలాంటి సమయంలో ఒక స్త్రీకి కావాల్సింది మనోధైర్యం, ఇంట్లో వాళ్ళు సహకారం, ముఖ్యంగా భర్త మధ్యవర్తిత్వం. అటువైపు అత్తామామ ఆడబిడ్డలు పోరు లేకుండా చూసుకోవడం. అత్త పోరు కంటే భర్త పోరు ఎక్కువగా ఉండకూడదు, అది ఇంకా భరించలేం. అర్థం చేసుకునేలా రాత్రుల్లో సర్ది చెప్పి భర్తను మార్చుకోవాల్సిన బాధ్యత భార్యది. ఎప్పుడూ రాత్రుల్లో స్వాతంత్రం వస్తేనే పగులు ప్రశాంతంగా ఉంటుంది. వాతావరణం అలా మార్చుకోవాలి. ప్రతి ఇల్లాలు చీటికి మాటికి అమ్మగారింటికి చెక్కివేయడం ఆపాలి. చేతకాక వెనుతిరుగకూడదు. కూడా తీసుకున్న ఓపికతో సంసారాన్ని ముందుకు నడపాలి. కష్టం వచ్చిందని వెనుకడుగు వేయకూడదు, పోరాడాలి. ఏ కష్టమైన శాశ్వతం మాత్రం కాదు. ఓపిక, సాధించాలనే పట్టుదల, కాలం కలిసి రావడం చాలా ముఖ్యం. అంతవరకు ఓపికగా ఉండాలి, మౌనంగా ఉండకూడదు, ప్రయత్నించాలి. మాటలే అస్త్రాలుగా జీవితాన్ని మార్చుకోవాలి. ఇక్కడ ఎవరూ సహాయం చేయరు. ఈ సంసార సాగరంలో నువ్వే ఒంటరిగా పోరాడాలి. కష్టాలు తెలివిగా ఎదుర్కోవాలి. కన్నీళ్లు సుడిగుండాలను దాటాలి. బాధల్ని పంటి కింద అదిమిపెట్టి ముందుకు సాగిపోవాలి. ఇక్కడ పరువు ముఖ్యం. నలుగురిలో చులకన అయితే ఆ గుర్తింపు జీవితాంతం అలాగే ఓ మచ్చలా ఉండిపోతుంది. దాని ప్రభావం పిల్లలపై పడుతుంది. వారి జీవితం మనమే నాశనం చేసిన వాళ్ళం అవుతాం. జాగ్రత్తగా ఉండాలి. హిందూ మతంలో తన భర్త పట్ల స్త్రీ యొక్క వైవాహిక విధేయతను సూచించడానికి ఉపయోగించే పదం పతివ్రతం. ఇది తన భర్తకు నమ్మకంగా మరియు విధేయతతో ఉన్న వివాహిత స్త్రీని సూచించడానికి ఉపయోగపడుతుంది. భార్య తన భర్తకు అంకితమై అతని అవసరాలకు సేవ చేస్తే ఆమె తన కుటుంబానికి శ్రేయస్సు మరియు శ్రేయస్సును తెస్తుందని హిందువులు సాధారణంగా నమ్ముతారు. అలాంటి వాళ్ళే పతివ్రతలు. పతి అంటే భర్త, వ్రతం అంటే ప్రతిజ్ఞను సూచిస్తుంది. తన భర్తను విధేయుడిగా ఉండే స్త్రీ పతివ్రత. ఆదర్శవంతమైన పతివ్రత తన భర్తను తప్ప మరొక వ్యక్తిని కలలో కూడా ఊహించుకోలేదు. భర్త అంధుడైన, వ్యాధిగ్రస్తుడైన, పేదవాడైన లేదా నపుంసకుడైనా సరే పతివ్రత తన భర్తకు సేవ చేసి భగవంతుడిని ఆరాధించినట్లే భర్తకు సేవ చేయాలని నిర్దేశించారు. అహల్య, ద్రౌపది, సీత, తార, మండోదరి అని ఐదుగురు పతివ్రతలను రోజు స్మరించుకోవడం వల్ల మహాపాపాలు నశిస్తాయి. వారి పేర్లను స్మరించుకోవడం ద్వారా పాపాలు నశిస్తే పతివ్రతలో నిగూఢంగా ఉన్న విశేషమైన స్వభావం మరియు శక్తి మనల్ని ఆశీర్వదిస్తుంది. మంచితనం, కర్తవ్యం, సహనం, సేవ, భక్తి మరియు మరెన్నో సత్వానికి సంబంధించిన అన్ని సద్గుణాలు స్వరూపిణి స్త్రీ భవిష్యత్తు తరాలకు స్ఫూర్తినివ్వడానికి మరియు ఈ ఉదాత్తమైన సంప్రదాయాన్ని కాపాడడానికి ఈ విలువలను పాటించడం చాలా అవసరం అని చెప్పవచ్చు. భర్త మనసు అర్థం చేసుకునే భార్య తనకు దూరంగా ఉండటానికి ఇష్టపడదు. భార్య ప్రేమ అర్థమైన భర్త తనని విడిచి ఉండలేడు. ఏ బంధానికైనా ప్రేమ, నమ్మకం ఉంటే జీవితకాలం కలిసి ఉంటారు. ఎప్పుడు నీ మనసును ఓడించైనా సరే నీ జీవితాన్ని గెలిపించు. ఎందుకంటే గెలిచిన మనస్సు కొందరిని ప్రేరేపిస్తుంది, కానీ గెలిచిన జీవితం ఎంతోమందిని ప్రేరేపిస్తుంది. అమావాస్య రోజున వెన్నెల ఇవ్వడని చంద్రుని నిందించడం ఎంత తప్పో, కోపంలో ఒక మాట అన్నాడని నా అనుకునే మనసుల్ని వదులుకోవడం కూడా అంతే తప్పు కాదంటారా మిత్రమా? నచ్చి ఒకరిని ప్రేమిస్తే ఆ బంధం ఎన్ని రోజులు ఉంటుందో చెప్పలేము. కానీ నమ్మి ఒకరిని ప్రేమిస్తే ఆ బంధం ఎప్పటికీ ఒకేలా ఉంటుంది. భర్త మన జీవితంలో భాగస్వామి మాత్రమే కాదు, అన్ని బాధ్యతలు నిర్వహిస్తూ కష్టపడుతూ తండ్రిలా ప్రేమించి అన్ని బాధ్యతలు భరిస్తున్న భర్త దొరకడం మన అదృష్టం. పెళ్ళి ఎంత గొప్పగా చేసుకున్నామన్నది కాదు ముఖ్యం, నిన్ను నమ్మి తల వంచి తాళి కట్టించుకున్న భార్యని ఎంత ప్రేమగా చూసుకుంటున్నావు అన్నదే నిజమైన గొప్పతనం. నా అనే వాళ్ళు ఎందరున్నా భర్త దేవుడు స్త్రీకి. నిన్ను నమ్మించే వాళ్ళు ఎందరున్నా నీతో నమ్మకంగా ఉండేది భార్య మాత్రమే. అర్థం కానంత వరకు ప్రతి మగాడికి తన భార్య ఒక గయ్యాలుగాను దయ్యంగానో కనిపిస్తుంది. కానీ ఒక్కసారి ఆమె మనస్సును అర్థం చేసుకుంటే మరుక్షణం ఆమె దేవతలా కనిపిస్తుంది. భార్యాభర్తల సంబంధం శాశ్వతం. కొంతమంది మధ్యలో వస్తారు, మధ్యలోనే పోతారు. భార్యకి భర్త శాశ్వతం, భర్తకి భార్య శాశ్వతం. బాధకు ఓదార్పు భార్య, చిరునవ్వుకు చిరునామా భార్య, సహనానికి సాక్ష్యం భార్య, ప్రేమకు బానిస భార్య, భర్త భవిష్యత్తుకు భరోసా భార్య. భర్తకు భార్య సగం అవుతుందేమో కానీ భార్యకు మాత్రం భర్తయే సర్వస్వం. భర్తకు ఎన్నో సంతోషాలు ఉంటాయి, భార్యకు మాత్రం అన్ని సంతోషాలు భర్తే. ఒక మంచి భర్త భార్య కన్నీరు తుడుస్తాడేమో కానీ అర్థం చేసుకునే భర్త ఆ కన్నీటికి కారణాలు తెలుసుకొని మళ్ళీ తన భార్య కళ్ళలో నీళ్లు రాకుండా చూసుకుంటాడు. సాధ్యం కాదనుకుంటే ఏ పని చేత కాదు, ప్రయత్నించి చూడు, పోయేదేముంది? గెలిస్తే సంతోషం వస్తుంది, ఓడితే అనుభవం వస్తుంది. ఎవరికి ఎంత చెప్పాలో అంతే చెప్పు, వినకపోతే వదిలేయి, వాళ్ళే తెలుసుకుంటారు. దెబ్బ తగిలితేనే కదా నొప్పి విలువ తెలిసేది ప్రతి ఒక్కరికి.
నోటికి ఏది వస్తే అది మాట్లాడే వాళ్ళతో దూరంగా ఉండటమే మంచిది. ఎందుకంటే అటువంటి వారు ఎన్నాళ్ళు బంధానైనా సరే ఒక్క మాటలో తుంచి వేయగలరు. మగవాడికి ఎన్నో ప్రపంచాలు ఉంటాయి, కానీ ఆడవాళ్లకు భర్తే ప్రపంచం. ఉన్న ఆ ఒక్క ప్రపంచం కూడా సంతోషం లేకపోతే వాళ్ళ బాధ ఎవరితో పంచుకుంటారు? అందుకే వీలైనంత సమయం భార్యకు ప్రేమను పంచండి. మధ్యలో వచ్చింది మధ్యలోనే పోతుంది అంటారు, కానీ భార్య మాత్రం మధ్యలో వచ్చి మట్టిలో కలిసే వరకు మనతోనే ఉంటుంది. నిన్ను కన్న తల్లిదండ్రులు నీతో కడవరకు ఉండరు, నీకు పుట్టిన బిడ్డలు నీతో కడవరకు ఉండరు. నువ్వు తాళి కట్టిన నీ భార్య మాత్రమే నీతోనే ఉంటుంది. ఒక గంట తనతో తాను కూర్చోలేనివాడు ఇతరులతో సంపూర్ణ ఆనందంగా ఉండగలను అనుకోవడం, ఉండాలనుకోవడం ఒకానొక అమాయకత్వం, అజ్ఞానం. అర్థం చేసుకో మిత్రమా. లోకం దృష్టిలో గొప్పగా ఉన్నా లేకున్నా పర్వాలేదు, కానీ మన సాక్షి ముందు గర్వంగా తలెత్తుకుని బ్రతకగలిగితే అంతకంటే గొప్ప జీవితం ఉండదు. డబ్బుంటే అన్నీ దొరుకుతాయి అనుకుంటే అంతకంటే అమాయకత్వం మరొకటి ఉండదు. అంతకు మించిన గర్వం వేరే ఏదీ ఉండదు. మహారాజు అయినా మట్టిలోనే పూడ్చేది, సంపన్నుడైన శ్మశానానికే పంపేది. అహంకారం ఆవహించినప్పుడు ఇది గుర్తించుకుంటే చాలు. జీవితం బాగుండాలంటే పేరులో అక్షరాలు మార్చుకోమని, అంకెలు మార్చుకోమని, ఇల్లు మార్చమని చెబుతారు. కానీ బుద్ధి మార్చుకోమని ఎవరూ చెప్పరు. నాలుగేళ్ళు కుర్రాన్ని మనం పెంచలేక హాస్టల్లో పారేస్తున్నప్పుడు వాళ్ళకి నలభై ఏళ్ళు వచ్చాక మనల్ని వృద్ధాశ్రమంలో వదిలేస్తే తప్ప ఏమైనా ఉందా మిత్రమా? పురుషుని వెనుకుంటే బలహీనత కాదు, బలమై ఉంటుంది. పురుషుని ముందుంటే అహంకారం కాదు, కవచమై ఉంటుంది. పురుషునితో సమానంగా ఉంటే జీవితాన్ని వసంతంగా మార్చేస్తుంది. తన భర్త ఆదాయం ఖర్చులను గమనిస్తూ తనకు సంబంధించిన ఖర్చులను తగ్గించుకునే భార్య నిజంగా ఓ వరమే. కాలికి తగిలిన గాయం ఎలా నడవాలో నేర్పిస్తే మనస్సుకు తగిలిన గాయం ఎలా బ్రతకాలో నేర్పిస్తుంది. స్వయం కృషితో పైకి వచ్చిన వారికి ఆత్మవిశ్వాసం ఉంటుంది, కానీ అహంకారం ఉండదు. మీ స్థాయిని పెంచుకోవడానికి తగ్గించకూడదు. అవసరానికి వాడుకుని వదిలేసే వాళ్ళు దగ్గరగా ఉన్న ఒకటే, దూరంగా ఉన్న ఒక్కటే. అలాంటి వాళ్ళకు మన అవసరం ఉన్నప్పుడు మాత్రమే మనుషులుగా అనిపిస్తాం. తర్వాత గడ్డి పరక కన్నా హీనంగా అనిపిస్తాము. ఏదీ ఆశించకుండా లేని ప్రయాణం కాదు. ఎవరిది వదిలేసే బ్రతుకులే అందరివి. కన్న కళ్ళలు వేరేమో, చేసే కష్టం ఒకటే, సాగే దారులు వేరే, చేరే తీరం ఒకటే. సంతోషంగా ఉండాలంటే కారు బంగళాలు ఉండాల్సిన అవసరం లేదు. మన బాధను పంచుకొని మనమే తన ఆస్తిగా భావించే నిజాయితీగా ఉండేవారు ఉంటే చాలు.
తనను తానే మర్చిపోయి తన భర్త సుఖమే తన సుఖం, తన భర్త జీవితమే తన జీవితం అనుకొని తన సుఖాలన్నింటినీ వదులుకునేదే భార్య. భార్య చేసే త్యాగాలు ఎవ్వరూ చేయలేరు. భార్య పంచే ప్రేమను ఎవ్వరూ పంచలేరు. భార్య చేసే త్యాగాలు ఎవ్వరూ చేయలేరు. బంధం ఉంటే అద్దంలా ఉండాలి, లేదంటే నీడలా ఉండాలి. ఎందుకంటే అద్దం అబద్ధం చెప్పదు, నీ నీడ నిన్ను వదిలి వెళ్ళదు. చిన్న చిన్న మాటల వల్ల మనస్పర్ధలు వస్తే ఆ మాటలు వదిలేయాలి, కానీ ఆ మనిషిని వదిలేయకూడదు. స్త్రీకి మగవారి కన్నా ఆత్మవిశ్వాసం ఎక్కువే. స్త్రీ భర్త మరణించిన ఆత్మవిశ్వాసంతో సుఖంగానే జీవిస్తుంది. అదే మగాడు భార్య మరణిస్తే దిక్కులేని వాడవుతాడు. ప్రేమించే అమ్మాయి కన్నీళ్లు తుడిచేవాడు కాదు, అసలు కన్నీళ్లే రాకుండా చూసుకునేవాడే నిజమైన ప్రేమికుడు. సమయం ఉన్నప్పుడు మాట్లాడేది పరిచయం, సమయం చేసుకుని మాట్లాడేదే బంధం. నిన్ను నిన్నుగా ప్రేమించే వ్యక్తిని ఎన్నటికీ వదలకు. ఎందుకంటే ఏదో ఒకరోజు తెలుస్తుంది రాళ్ళని పోగు చేస్తూ వజ్రాన్ని కోల్పోయామని. ఆడవారికి దేవుడు ఇచ్చిన గొప్ప వరం ఏమిటో తెలుసా? లోపల చచ్చిపోయేంత బాధ ఉన్నా పైకి మాత్రం నవ్వుతూ నవ్విస్తూ ఉండటమే. అతివల మనస్సులు ఎవరికి అర్థం కాదంటారు. నిజమే. జీవితం మొత్తం తన ఇష్టం వేరొకరిని శాసిస్తున్నప్పుడు ఆ మనసు వారిది ఎలా అవుతుంది? ఆ మనసు తనకే కాదు, ఎవరికీ అర్థం కాదు. మనసు చెడుతో నిండిపోయినప్పుడు మంచి చెప్పేవారి శత్రువులుగాను, చెడు చెప్పేవారు శ్రేయోభిలాషులుగాను కనపడతారు. నీ జీవిత పుస్తకాన్ని అందరికీ తెరిచి చూపించకు. ఎందుకంటే నీ భాష కొందరికి మాత్రమే అర్థమవుతుంది. తప్పు చేసిన వారికి ఒక అవకాశం ఇవ్వు, సరిదిద్దుకుంటారు. కానీ మోసం చేసిన వారికి ఎప్పటికీ అవకాశం ఇవ్వకు. జీవితంలో మర్చిపోలేని గాయాన్ని మిగిల్చి వెళతారు. మా ఇంట్లో దేవుడు మాలానే పేదవాడు, వరాలేవి ఇవ్వలేడు, వదిలేసి పోలేడు. ఎదుట వాళ్ళు అనుకూలంగా ఉంటే మంచి, వాళ్ళు మాత్రం ప్రతికూలంగా ఉంటే చెడ్డవాళ్ళు. జీవితంలో ఏ బంధం గురించి ఏడవకండి. ఎందుకంటే ఏడిపించే వాళ్లకు కన్నీటి విలువ తెలియదు. కన్నీటి విలువ తెలిసిన వాళ్ళు ఎప్పటికీ ఏడిపించరు. మిత్రమా, చెప్పుకోలేని బాధ, చూపించలేని కన్నీరు, చీకట్లో ఏడ్చే మనస్సు, నవ్వుతూ నటించే మొహం, ఇదే ఒకరి జీవితం. ఆడది దేన్నైనా సహిస్తుంది, కానీ తన కళ్ళ ముందే తన మనస్సులో ఉన్నవాడు ఇంకొకరి గురించి ఆలోచిస్తూ ఇంకొకరితో ఉండటం మాత్రం అస్సలు భరించలేందు. కష్టం మన జీవితం ఎంత విలువైందో మనకు తెలియజేస్తుంది. బాధ మన నుంచి కోరేవారు ఎవరు మనకు తెలియజేస్తుంది. కన్నీరు మన మనస్సులోని భారాన్ని తగ్గించి మనస్సును తేలికపరుస్తుంది. కట్న కానుకలు ఘనంగా తెచ్చే భార్యను కోరుకోకండి. కష్టాలు ఎదురైన కడదాకా తోడుండే భార్యను మాత్రమే కోరుకోండి. కేవలం పలకరించి వదిలేసే పరిచయాల గురించి పట్టించుకోకు.
మనస్ఫూర్తిగా మాట్లాడే పరిచయాలను ఎప్పటికీ ఎప్పుడూ మరిచిపోకు నేస్తమా. స్త్రీ పురుషుడిలో ఏమీ చూడదు. అతడి పర్సనాలిటీ, జీవితంలో అతడు సాధించిన విజయాలు ఇవేవి ఆమెను ఆకట్టుకోలేవు. కేవలం తనని అతడు గుర్తించాడా లేదా అన్నదే ఆమెకు కావాల్సింది. అందమైన తోడు దొరకడం కాదు, బాధ్యత కలిగిన తోడు దొరకడమే అదృష్టం. అందం లేని లోటును మంచి స్వభావం పూరిస్తుంది, కానీ మంచి స్వభావం లేని లోటును అందం పూరించలేదు. ఎప్పుడైనా సరే అడిగే ప్రశ్నలు పద్ధతి ఉంటే వచ్చే సమాధానంలో సంస్కారం తప్పక ఉంటుంది. నవ్వడం మాత్రం నేర్చుకోండి, ఈ ఏడవడం మనతో ఉన్నవాళ్ళు ఎట్లా నేర్పుతారు? చాలా వరకు నిజాలు బయటపడేది ఎక్కువ బాధలో ఉన్నప్పుడు లేదా ఎక్కువ కోపంగా ఉన్నప్పుడు మాత్రమే. ఎవరు ఏమి చెప్పినా విను, కానీ నీ అంతరాత్మ ఏమి చెబుతుందో అది మాత్రమే చెయ్యి. ఎందుకంటే మనస్సాక్షిని మించిన గురువు ఎవరూ లేరు. వెనక్కి వెళ్ళిన గతాన్ని మార్చుకోలేకపోవచ్చు, కానీ ముందుకు వెళ్ళి నీ భవిష్యత్తును మాత్రం మార్చుకోవచ్చు. చెడుగా ఆలోచించే గుణమే సగం సమస్యలకు కారణం. ధనము ఇచ్చేవారి కంటే ధైర్యం ఇచ్చేవాళ్ళు గొప్పవాళ్ళు. జీవితంలో సమస్యలన్నింటినీ చక్కదిద్దుకునే ముందుకు వెళ్తాం. కానీ ఏదైతే చిన్న సమస్యను ఊరుకుంటామో అదే ఊహకందని కష్టాలను తెచ్చిపెడుతుంది. మిత్రమా, ఈ ప్రపంచంలో మీ స్థానం ప్రత్యేకంగా మిగులుతుంది. పుట్టిన ఇంటికి వెళ్ళి అయిన తర్వాత బంధువుగా వచ్చేంత ఘోరమైన పరిస్థితి అమ్మాయిలకి తప్ప ఇంకొకరికి రాదు. డబ్బు ఇద్దరు మనుషులను విడదీస్తుంది అంటారు, కానీ కాదు, డబ్బు ఇద్దరు వారి నిజ స్వరూపాన్ని బయట పెడుతుంది. అన్ని చోట్ల మనిషిని తెలివి మాత్రమే కాపాడదు, అప్పుడప్పుడు నీ మంచితనం కూడా నిన్ను రక్షిస్తుంది. మనం చేసే చిన్న సాయం వలన ఈ ప్రపంచం ఏమీ మారిపోదు, కానీ సాయం పొందిన వారి ప్రపంచం ఖచ్చితంగా మారుతుంది. ఒక అమ్మాయి భవిష్యత్తు తండ్రి చేతుల్లో ఉంటుంది, కానీ తన జీవితం తనకి ఇచ్చే భర్త మీద ఆధారపడి ఉంటుంది. గట్టిగా పట్టుకుంటున్నాం, కానీ విడిపోకుండా బంధాన్ని గట్టిగా పట్టుకోలేకపోతున్నాం. ఆలోచనలతో నిద్రపోయిన కళ్ళుకి అలారం అవసరం ఉండదు. బాధ్యతలు, భయాలు తెల్లారకముందే తట్టి లేపుతాయి. మనిషిని బాగా బాధించే సందర్భాలు వయసైపోయిన వాడు అన్నం కోసం కొడుకుల ముందు చేయి చాపడం, వయసులో ఉన్నవాడు అవసరాల కోసం కన్నవాళ్ల ముందు చేయి చాచడం. అవసరం తీరిపోయిందని మాట్లాడడం మానేసేవాడు, మాట్లాడడం మానేసిన తర్వాత అవసరం వచ్చిందని మాట్లాడేవాడు చాలా ప్రమాదకరం. గదిని శుభ్రపరిచినట్లే అప్పుడప్పుడు మనసును కూడా శుభ్రపరచాలి, లేకపోతే చెడు ఆలోచనలతో నిండిపోతుంది. ఓడిపోతున్నా అని తెలిసిన పోరాటం ఆపనివాడు ఎప్పటికైనా విజయం సాధిస్తాడు. అవసరం లేనట్లుగా ఇకపై అది ఉపయోగపడనిదిగా భావిస్తారు కొందరు వ్యక్తులు, అది వస్తువైనా సరే బంధమైనా సరే. పిల్లలకి వస్తువులు ఇవ్వకపోతే కాసేపు ఏడుస్తారు, కానీ సంస్కారం ఇవ్వకపోతే జీవితాంతం ఏడుస్తారు. బంగారం లాంటి నీ భవిష్యత్తును ఎందుకు పనికిరాని చిత్తు కాగితములా చేసేది నీ జ్ఞాపకాలే.
పడిపోతావని భయపడితే నడక రాదు, ఓడిపోతావని భయపడితే విజయం రాదు. ఫలితాన్ని నువ్వు నిర్ణయించుకు, ప్రయత్నిస్తూ పోతే ఫలితం అదే వస్తుంది. అందరినీ ఆనందింపచేయడానికి చేసే ప్రయత్నంలో నిన్ను నువ్వు కోల్పోయావు. నిన్ను నువ్వు వెతుక్కుందామని ప్రయత్నిస్తూనే అందరినీ కోల్పోతున్నావు. జీవితంలో బయట ఏర్పడే సమస్యలతో కాదు, మనలోనే బలహీనత వల్లే ఓడిపోతున్నాం. ఎంత నష్టం జరిగినా, ఏది దూరమైనా, ఎవరిని కోల్పోయినా నేను కృంగిపోను. ఎందుకంటే నేను వంద విజయాలను చవిచూసిన మనిషిని. సాధించాలి అనుకుంటే పరువు విడి ప్రయత్నం మొదలు పెట్టాలి. అంతేగాని పడుకుని పగటకలల కంటే ఏమీ లాభం? కొన్నిసార్లు మనం వేసే వెనుకడుగు కూడా మనకు గెలుపుని ఇస్తుంది. ఏ సంఘటన అయితే నిన్ను ఎక్కువగా బాధిస్తుందో అదే నీలో బలమైన మార్పులకు ప్రధాన కారణమవుతుంది. నువ్వు చేసే పని నీకు నచ్చింది, నీ అంతరాత్మకు సమాధానం చెప్పుకోగలిగితే చాలు. అందరికీ నచ్చేట్లు చేయాలంటే దానికి నీ జీవితం సరిపోదు. చిన్నప్పుడు అనుకున్నా నాకు అందరూ ఉన్నారని, పెరుగుతున్నప్పుడు అనుకున్నా అందరూ దూరమైతే ఉండలేను అని, ఇప్పుడు అనుకుంటున్నా చివరిదాకా నాకు నేనే తప్ప ఎవరూ లేరని. డబ్బుతో కొనే వస్తువులను కొనడం మంచిదే, కానీ డబ్బుతో కొనలేని వస్తువులను పోగొట్టుకోవడం మాత్రం మంచిది కాదు. చావు బ్రతుకులు ఎక్కడో లేవు. ధైర్యంలోనే బ్రతుకు ఉంది, భయంలోనే చావు ఉంది. ఉచితంగా ఎవరి దగ్గర నుండి ఏది ఆశించకు. నీ శ్రమకు తగిన ఫలితం నీవు పొందు, ఇతరుల శ్రమకు తగిన ఫలితం వారికి ఇవ్వు. ఇది ఏ ధర్మబద్ధమైన జీవితం కాదని నీవు ఏది పొందినా అది నీ వద్ద ఎక్కువ కాలం నిలవదు. దాని ప్రయోజనం నీవు కూడా పొందలేవు మిత్రమా. తప్పు చేయనంత వరకు ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు. భయపడడం మొదలు పెడితే నీ నీడ కూడా నిన్ను భయపెడుతుంది మిత్రమా, గుర్తుపెట్టుకో. ఒంటరిగా ఉన్నాను అని బాధపడకు. నువ్వేమిటి నీకు తెలిసే అవకాశం నీ గురించి నువ్వే తెలుసుకో. నిన్ను నువ్వే అందంగా మలుచుకో. వదులుకోలేనంత ప్రేమను ఇచ్చి చూడు, వదిలేయడం అంత ప్రేమ దొరుకుతుంది. ఎందుకంటే ప్రేమించే మనసు ఉంటే ద్వేషించే మనిషి అయినా దరి చేరాల్సిందే ఎప్పటికైనా. మన జీవితంలో కొన్ని తప్పులు ఏమి కావాలని చేస్తే మరికొన్ని తప్పులేమో అనుకోకుండా చేస్తాం. కావాలని చేసిన తప్పులు గుణపాఠం నేర్పిస్తే, అనుకోకుండా చేసిన తప్పులు జీవిత పాఠాలు నేర్పిస్తాయి. అనేసి ఓడిపోయిన వాడు ఉన్నాడు, కానీ ప్రయత్నిస్తూ ఓడిపోయిన వాడు లేడు. మనస్సు ఎప్పుడు సంతోషంగా ఉంచుకోండి. ఎందుకంటే గెలుపు సంతోషాన్ని ఇస్తుందో ఇవ్వదో తెలియదు, కానీ మనస్సు సంతోషంగా ఉంటే చాలు, గెలిచినట్లే. నమ్మకం మనిషి మీద ఉంచాలి, ఇతరుల చెప్పిన మాటల మీద కాదు. ఆకులు తిన్న మేకలు కొండలు ఎక్కుతున్నాయి, మేకలు తిన్న మనుషులు మాత్రం మంచం ఎక్కుతున్నారు. చప్పట్లు కొట్టి చేతులన్నీ భుజం తట్టలేవు, సలహాలు ఇచ్చేవారందరూ సహాయం చెయ్యలేరు. తిరుగుతున్న గడియారం, మారుతున్న క్యాలెండర్ పేజీలు మనకు నేర్పించే పాఠం. ఎందుకంటే మనకు గొప్ప వాళ్ళందరూ నచ్చుతారు, కానీ మనకు తెలిసిన వాళ్ళు గొప్ప వాళ్ళు అవ్వడం నచ్చదు కదా.
అప్పు ఇచ్చే అడిగి చెడ్డోడవడం కంటే అడగగానే లేవు అనేవాడే సుఖంగా ఉన్నాడు ఈ రోజుల్లో. మనకు ఏది సొంతం కాదు. ఎవరి కోసమో నీ జీవితం ఆగిపోకూడదు. అయితే గాయాలు లేకపోతే జ్ఞాపకాలు అంతేగా గతం. కుదిరితే సాధిస్తావు, లేదంటే నేర్చుకోమంటావు, అంతేగా భవిష్యత్తు. నీలో ఉన్న ప్రతిభను ప్రపంచమంతా గుర్తించాకే నీ పక్కన ఉండేవాళ్ళు గుర్తిస్తారు. ఒకడికి మన అవసరం ఉన్నంతసేపు అబ్బో నీ అంత గొప్పోడు లేదు అంటాడు. వాడి అవసరం తీరిపోగానే పక్కవాడితో వాడెంత వెదవలేడు అని చెబుతారు. లెక్క పెడితే గడిచే కాలమైన నడిచే దూరమైన భారంగానే సాగుతుంది. నీవు ఎలాంటి వాడవో నువ్వు పెంచుకున్న పరిచయాలు చెబుతాయి. నీ వ్యక్తిత్వం ఎలాంటిదో నిన్ను వదులుకోలేని పరిచయాలు చెబుతాయి. మిత్రమా, ఎవరి కోసం మనం మారకూడదు, మనం మనలాగే ఉండాలి. ఎవరికైనా నచ్చకపోయినా ఎవరి కోసం మనల్ని మనం మార్చుకోకూడదు. ఉన్నది ఒకటే జీవితం కదా, మన కోసం మనం బ్రతకాలి. ఎవరో ఏదో అనుకుంటారని మన ఆనందాన్ని మనం దూరం చేసుకోకూడదు కదా. నిద్రలో వచ్చే కలలు నిజం కావు. ఏ కల కోసమైతే మీ నిద్రను కూడా వదులుకుంటావో అవి మాత్రమే నిజమవుతాయి. చెప్పుడు మాటలు వింటే చెడిపోరు, చెప్పుడు మాటలు గుడ్డిగా నమ్మితే చెడిపోతారు. సంతోషంలో నువ్వు ఉన్నప్పుడు నీకు తెలియకుండా వంద మంది నిన్ను గమనిస్తూ ఉంటారు. అదే నువ్వు బాధలో ఉంటే తెలిసి పట్టించుకోవడానికి పది మంది కూడా ఉండరు. జీవితంలో ప్రతి ఒక్కరికి ఒక లక్ష్యం ఉండాలి. దాన్ని చేరుకున్నామా లేదా అనేది వేరే విషయం, కానీ ఒక లక్ష్యం అనేది ఉంటే మన జీవిత ప్రయాణానికి ఒక మార్గం దొరుకుతుంది. చదువుకునే వయసులో పెళ్ళి, పెళ్లి వయసు పిల్లలు, చిన్న వయసుకే బాధ్యతలు, బాధ్యతలు తీసుకునే వయసుకు చావు. ఇంతేనా అమ్మాయి జీవితం? కానీ అమ్మాయి మనసు మాత్రం చచ్చేదాకా తీయని కలలు కంటుంది. ప్రశ్నించే తత్వం, పోరాడే తత్వం లేని చోట బానిసత్వం కొనసాగుతుంది. ఒక ఆడపిల్ల తన భర్త మంచివాడైనా భరిస్తుంది, చెడ్డవాడైనా భరిస్తుంది. కానీ ఏ టైంలో ఎలా ఉంటాడో తెలియని భర్తను భరించలేదు. ఒకవేళ భరిస్తుంది అంటే అది తన పిల్లల కోసమే. ఎదుటి వాళ్ళు నిన్ను నమ్మకం లేదు అని ఆలోచించడం కన్నా ఒకరిని నమ్మించాల్సిన అవసరం నాకేంటి అనుకో, నిన్ను నువ్వు గెలిచినట్టే. డబ్బు ఎవరి కోసమైనా ఖర్చు చేయవచ్చు, కానీ సమయాన్ని మాత్రం అర్హత గల వారి కోసమే ఖర్చు చేయాలి. మిత్రమా, సమాజంలో కొందరు మనం ఏం చేస్తున్నాం అనే దానికన్నా ఎదుటి వాళ్ళు ఏం చేస్తున్నారో అనే దానిపైన ఎక్కువ ఆసక్తి చూపిస్తారు. జీవితం ఎటుపోతుందో ఎలా పోతుందో కూడా తెలియదు, కానీ రోజులు మాత్రం గడిచిపోతున్నాయి. కానీ ఏదో ఒకటి చెయ్యాలనే ఆశ మాత్రం అలానే ఉంది. ఒకరి జీవితం గురించి చులకనగా మాట్లాడే ముందు నీ జీవితం గురించి ఆలోచించుకో. బతికినంత కాలం బాగుపడతావు. ఏడుపుకి కారణాన్ని చెప్పలేని వయసులో నలుగురికి వినిపించాలని పెద్దగా ఏడుస్తాం. ఏడుపుకి కారణం చెప్పే వయసు వచ్చిన నలుగురికి తెలియకూడదు అని లోలోపలే ఏడుస్తాము. చదువుకొని నేర్చుకున్న అక్షరం, కష్టపడి నేర్చుకున్న పని జీవితంలో ఎప్పటికైనా నిన్ను ఉన్నత స్థాయికి చేర్చుతాయి. తన తండ్రి మార్గమే సరి అయినది అని ఒక వ్యక్తి తెలుసుకునే నాటికి అతన్ని తప్పని భావించే ఓ కొడుకు ఉంటాడు. కాదంటారా మిత్రమా? గుర్తుపెట్టుకో, బంధం అన్నీ బాగున్నప్పుడు మనతో ఉండేది కాదు, మన దగ్గర ఏమీ లేనప్పుడు కూడా తోడుగా నిలబడేదే. బ్రేకప్ చెప్పాలనిపిస్తే అది ప్రేమే కాదు. నిజమైన ప్రేమ ఎప్పటికీ బ్రేకప్ చెప్పదు. రెండు చేతులు కలిస్తేనే చప్పట్లు. అలాగే ఏ తప్పు అయినా ఇద్దరిలో ఉంటుంది, కానీ నిందలు మాత్రం ఒక్కరే భరించాల్సి వస్తుంది. జీవితం విసుగు పుట్టడానికి వెయ్యి కారణాలు ఉన్నప్పటికీ జీవిస్తున్నందుకు ఒకే ఒక్క కారణం, రేపటి రోజు ఇలా ఉండదు అని ఒకే ఒక్క నమ్మకం. నువ్వు గౌరవించే స్థాయి నుండి నిన్ను గౌరవించే స్థాయికి తీసుకువెళ్ళే శక్తి చదువుకు మాత్రమే ఉంది. కొన్ని ఎక్కడ మొదలవుతాయో అక్కడే ముగిసిపోతాయి. మిగింపు ఇంకో ఆరంభం కాకపోవచ్చు, మొదలు ముగింపుని చూడలేకపోవచ్చు. పుట్టుకతో భోగి అయిన వాడు కూడా రోగాల పాలు కాగలడు. పుట్టుకతో రోగి అయిన వాడు తర్వాత భోగాలను అనుభవించగలడు. కాబట్టి సుఖం అనేది ఏ ఒక్కరి సొత్తు కాదు. అలాగని దుఃఖం అనేది ఎవరినో ఒకరిని పట్టుకుని జీవితాంతం పీడించదు. ఇది అర్థం చేసుకున్న వాడి దగ్గరికి దుఃఖం దరిదాపుల్లే కూడా రాదు. నిరంతరం ఆనందంగా ఉండాలంటే మన మనస్సును ఇబ్బంది పెట్టే విషయాల నుండి విముక్తిని పొందాలి. ఏ విషయంలోనూ తప్పులు వెతకరాదు. తప్పులు వెతకడం ప్రారంభిస్తే ఆనందం కోల్పోతాము. గొప్ప స్థానం ఎవరికీ ఊరికినే రాదు. విజయాల్ని పొందిన వారిని చూసి స్ఫూర్తి పొందితే మనము జీవితంలో పైకి వస్తాం. నీకన్నా ఎదుటివారు ఎక్కువగా ఉంటే అసూయపడకు. వారి విజయ పరంపరకు కారణాలేమిటో ఆలోచించు. సరైన అన్వేషణ కొనసాగించు. అవిశ్రాంతి పోరును సాగించు. అప్పుడే అనుకున్న ఫలితాలు వస్తాయి. నిన్ను ఇష్టపడే వాళ్ళను వాడుకోవద్దు. నీ అవసరం ఉన్న వాళ్ళని తప్పించుకుని తిరగవద్దు. నిన్ను నమ్మిన వాళ్ళను మోసం చేయవద్దు. నిన్ను గుర్తుంచుకునే వాళ్ళను మరిచిపోవద్దు. మన వ్యక్తిత్వాన్ని సమాధి చేసుకుని మరీ బంధాన్ని నిలుపుకోవాల్సిన అవసరం లేదు. మన వ్యక్తిత్వం నచ్చిన వారు మనతో ఉంటారు, నచ్చని వారు దూరంగా ఉంటారు. అంతేగా మిత్రమా. నిన్ను నిన్నుగా ఇష్టపడే వాళ్లకు నీవంటే ఏమిటో చెప్పనవసరం లేదు. నిన్ను ఇష్టపడిన వాళ్లకు నీవంటే ఏమిటో చెప్పినా అర్థం కాదు. మనం మంచి వాళ్ళుగా జీవిస్తే చాలు. దాన్ని నిరూపించుకోవాలని ప్రయత్నించవలసిన అవసరం లేదు. Thank you very much. జై హింద్, వందే మాతరం.